No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో ఒక మూడు కోడి పిల్లలండి. ఇవి మన సుబ్రహ్మణ్యం గారు గుంటూరు డి- బాపట్ల డిస్టిక్ రేపల్లె నుంచి పంపించారండి. వారికి సంబంధించిన కోళ్ళు అండి. మూడు కూడా ఐదు నెలల వయసు కలిగిన కోడి పిల్లలండి. ఐదు నెలల నుంచి ఆరు నెలల లోపు కలిగిన కోడి పిల్లలండి మూడు కూడా. ఇవి వీటి వయసు వచ్చి ఐదు నెలల నుంచి ఆరు నెలల లోపు ఉంటాయంటండి. ఐదు నెలల నుంచి ఆరు నెలల వయసు కలిగిన కోడి పిల్లలండి, ఆరు నెలల లోపు ఉంటాయండి. ఇందులో ఒక పుంజు పిల్ల, రెండు పెట్ట పిల్లలు ఉన్నాయండి. ఒక పుంజు పిల్ల, రెండు పెట్ట పిల్లలండి. అయితే రెండు అనుకుంటున్నాను, రెండు పుంజు పిల్ల ఒక పెట్ట పిల్ల అంటే క్లారిటీగా లేదు. అందు గురించి మళ్ళీ రెండు పుంజు పిల్లలు చెప్పిన ఇబ్బంది. అందు గురించి ఒక పుంజు పిల్ల, రెండు పెట్ట పిల్లలు అయితే ఉన్నాయండి ఖచ్చితంగా కన్ఫర్మ్. ఇందులో ఈ మూడు కలిపి నేను బల్క్గా మూడు కలిపి ఆరు వేలకు ఫైనల్ ధరగా ఇచ్చేద్దామని చూస్తున్నాను. ఫైనల్ ప్రైస్ ఆరు వేలు అండి. వీటి బ్రీడర్ మన దగ్గర టూ టైమ్స్ విన్నింగ్గా నిలిచిందండి. టూ టైమ్స్ రెండు చేసిందండి మన దగ్గర. ఒకటి ఒకసారి యాభైకి, ఒకసారి వన్ ల్యాక్ చేసిందండి. రెండు పందాలు రెండు చేసిందండి మన దగ్గర. వాటికి వచ్చిన సిక్స్ అండి ఇవి. ఈ మూడు ఉన్నాయండి ఇందులో. ఈ మంచి బ్లడ్ లైన్ కలిగిన డబల్ బాడీలు వస్తాయండి మూడు కూడా. మంచి కోడి పిల్లలండి. మెట్టవాటానికి సంబంధించి ఇదేనండి బ్రీడరు. ఈ కనిపించేది బ్రీడర్ అండి, ఆ ఫా- వాటి ఫాదర్ అండి ఇది. ఇప్పుడు మీరు చూసారు కదా వెళ్ళిపోయిన అదేనండి సేతుబాపు ఉందండి. దానికి వచ్చిన మూడు పిల్లలండి ఇవి. ఈ మూడు కూడా నేను అమ్మకానికి పెట్టానండి. ఈ మూడు పిల్లల వయసు వచ్చి ఐదు నెలల నుంచి ఆరు నెలల లోపు ఉంటుందండి. ఈ ఈ మూడు పిల్లలు కూడా ఆరు వేలు ఫిక్స్డ్ ప్రైస్గా చెప్పారండి. ఫైనల్ ప్రైస్ అండి ఈ మూడు కూడా. ఎవరైనా ఆసక్తి కలిగిన వారు దయచేసి మా నంబర్ కాంటాక్ట్ అవ్వచ్చండి. మన అడ్రస్ వచ్చి బాపట్ల డిస్టిక్ రేపల్లె అండి. నా పేరు సుబ్రహ్మణ్యం గారండి. ఈ పిల్లలకు నేను ఆంధ్రాకు, తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తానండి. డిస్కౌంట్ అయితే ఎక్కువ ఇయ్యలేనండి. డిస్కౌంట్ గురించి మాత్రం ప్లీజ్ దయచేసి అడగొద్దండి నన్ను. ట్రాన్స్పోర్ట్ కూడా ఎవరైతే తీసుకుంటారో వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోవాలండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే ఈ పిల్లలు, ఇవి డబల్ బాడీ కలిగిన భీమవరం జాతి చెందిన మెట్టవాటానికి సంబంధించిన పిల్లలండి. మూడు కూడా ఐదు నెలల నుంచి ఆరు నెలల వయసు కలిగినవండి. ఎవరైనా ఆసక్తి కలిగిన వారు కావాలంటే మా నెంబర్ టైటిల్లో ఇస్తున్నానండి. ఆ నెంబర్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇవి మంచి క్వాలిటీ కలిగినవండి. భీమవరం జాతికి చెందిన డబల్ బాడీ కలిగిన మెట్టవాటానికి సంబంధించిన కోడి పిల్లలండి మూడు కూడా. ఐదు నెలల నుంచి ఆరు నెలల వయసు కలిగినవండి. కావాల్సిన వాళ్ళు మా నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. Okay friend, bye friends, thank you.